వైసీపీ హయాంలో గత పదేళ్లలో జరిగిన నష్టాన్ని చూసిన ప్రజలు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని ఆదరించారని విశాఖ ఎంపీ శ్రీ భరత్ అన్నారు విశాఖ పారిశ్రామిక ప్రాంతం యాభై తొమ్మిదవ వార్డులో స్థానిక ఎమ్మెల్యే గణబాబులతో కలిసి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు ప్రజలు కోరుకున్న పాలనను అందిస్తూ హామీలను దశలవారీగా అమలు చేస్తున్నట్లు తెలిపారు ఇంకా నాలుగేళ్లు ఉంది కదా అన్న ధీమా ఎవరిలోనూ ఉండకూడదనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు ప్రజల్లోకి వెళ్లారని సూచించారని తెలిపారు ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి అనేక సార్లు జాబ్ మేళా పెట్టిన విషయాన్ని గుర్తు చేశారు అనంతరం ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పాలనపై అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు ఈ కార్యక్రమంలో వెల్మా కార్పొరేషన్ డైరెక్టర్ సిహెచ్ రామ్మోహన్ నాయుడు లక్ష్మణరావు హరిబాబు శంకర్ రాంబాబు తదితరులు పాల్గొన్నారు ఇక్కడ సిటిజన్స్ ఓటర్స్ అభిప్రాయాలు తెలుసుకోవడానికి రావడం జరిగింది గత కొన్ని రోజులుగా నేను మిగతా నియోజకవర్గాల్లో కూడా వెళ్తున్నాను ఓవరాల్ పాజిటివిటీ చాలా బాగుంది చాలా మంది ప్రభుత్వం బాగుంది అంటున్నారు అండ్ ఆల్రెడీ అమలైన స్కీమ్స్ అంటే పెంచిన పెన్షన్ తల్లికి వందనం ఆల్రెడీ ఇప్పుడు అమలైంది అన్ని నియోజకవర్గాల్లో అన్ని అన్న క్యాంటీన్లు పెట్టారు సో ఇవన్నీ మీద వాళ్ళు పాజిటివ్గా ఉన్నారు ఎక్కడెక్కడ చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయి చెప్తున్నారు అవి కూడా అన్ని గవర్నమెంట్ ఇన్ టైం అన్ని కరెక్ట్ చేసేసుకుంటుంది ఓవరాల్ ఏంటి అంటే అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర విశాఖపట్నంలో పెట్టుబడులు తీసుకొస్తున్నాము చాలా మంది యువతకి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి ఇది ఒక ఆర్థిక హబ్ గా జరగబోతుంది ముఖ్యమంత్రి గారు ఏంటంటే ప్రస్తుతం ఇవాళ జీడీపీ నలభై బిలియన్ డాలర్స్ అంటే ఇంచుమించు నాలుగు లక్షల కోట్లు అంటే దాన్ని ఆయన నూట ఇరవై బిలియన్ డాలర్స్ అంటే ఒక ఇరవై సంవత్సరాల్లో దీన్ని మూడు రేట్లు పెంచాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన ఆ విధంగా మేము కూడా పూర్తి సహకారం ప్రభుత్వ అధికారులు మేము ప్రజాప్రతినిధులు అందజేసి ఏ పెట్టుబడులైతే వస్తున్నావు ఎక్కడైతే ఉద్యోగాలు వస్తున్నావు వాటిని పూర్తిగా ప్రోత్సహించి ఇక్కడ నివాసించే యువత అందరికీ అవకాశాలు సృష్టించాలనేది మా ఆలోచన తప్పకుండా పనిచేస్తాం ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకుంటాం మీడియా మిత్రులు కోరేది ఏంటి అంటే ప్రభుత్వం చేసే మంచి పనులని మీరు కూడా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి ఎందుకంటే మేము ఎక్కడ ఎవడు మాకు ప్రతిపక్షం ఉంటే వాడిని కొట్టేయాలి చంపేయాలనే ఆలోచన మాకు లేదు మాకు ఆ అభద్రతా భావం కూడా లేదు మేము బాగా పనిచేస్తాము ఏదన్నా ఉంటే సరిదిద్దుకుంటాము మేము ఎక్కడెక్కడ చేయాలనేది మీరు పాజిటివ్గా మేము చేస్తే జనాల లోపల కూడా వెళ్తుంది ఆ పాజిటివిటీతో మనం రాష్ట్రాన్ని మళ్ళీ గడిలో పెడతాం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు మనం తీసుకొచ్చామండి మొన్నే మూడో బ్లాస్ట్ ఫర్నెస్ కూడా మనం ప్రారంభించడం జరిగింది ప్రధానంగా మేము ఎక్కడికి వెళ్ళినా సరే చెప్పేది ఏంటి అంటే కళ్ళు బాగుంటే పిల్లలు బాగుంటారు ఫస్ట్ స్టీల్ ప్లాంట్ని మనం కాపాడుకోవాలి ఏదన్నా చిన్న చిన్న లోపాలు ఉన్నా సరే మనం తప్పకుండా అక్కడ కూడా సరిదిద్దుకుంటా ఇది ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థ వాళ్ళ ఒక ప్రణాళికబద్ధంగా వాళ్ళు ముందుకెళ్తున్నారు ప్రజాప్రతినిధులుగా అక్కడ వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుని ఒక ఇబ్బంది వచ్చినా సరే ఆ నిర్ణయం మీద మేము చర్చించి వాళ్ళ మేనేజ్మెంట్కి కూడా మేము ఆ ఫీడ్బ్యాక్ ఇస్తున్నాము అండ్ డెఫినెట్గా కరెక్షన్ అవుతుంది ఎందుకంటే స్టీల్ ప్లాంట్ ఒకటే కాదు ఇప్పుడు స్టీల్ ప్లాంట్ మూడో ప్లాంట్ ఫస్ట్ బ్లాస్ట్ ఫర్నెస్ ఆన్ అవడమే కాదు అనకాపల్లిలో వాళ్ళ ఆస్టల్ మిత్తల స్టీల్ ప్లాంట్ కూడా వస్తుంది అక్కడ ఫస్ట్ విడతలోనే వాళ్ళు ఆల్మోస్ట్ ఒక లక్ష కోట్లు పెట్టుబడి పెట్టబోతున్నారు అక్కడ కూడా విపరీతమైన ఉద్యోగ అవకాశాలు ఇప్పుడు స్టీల్ ప్లాంట్ కార్మికులకే కాదు అనకాపల్లి ఉత్తరాంధ్ర చాలా మందికి కార్మిక ఉద్యోగం చేయడానికి అవకాశం వస్తుంది అందరూ జస్ట్ ఓపిక పట్టండి మంచి సమయం అందరికి కష్టపడి పని చేద్దాం సంస్థల్ని నిలబడదాం ప్రభుత్వాన్ని నిలబడదాం మీరు ఈ ఏంటంటే కొందరు ఎప్పుడు ఏం బాగున్నా సరే రాలేయడానికి కొందరు రెడీగా ఉంటారు వాళ్ళకి మీరు లొంగద్దు మీరు గా ఆలోచిస్తే ప్రాంతం మా పారిశ్రామిక ప్రాంతం ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉపాధి దొరుకుతుందని పారిశ్రామిక వాడిలో వాళ్ళ నివాసం ఏర్పాటు చేసుకోవడం ఆ నివాసం ఉంటున్న వాళ్ళందరికీ కూడా వారికి హక్కులు లేకపోతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో విశాఖపట్నంలో యాభై వేలకు పైగా మీ అందరికీ తెలిసి పసుపు కుంకుమ బట్టలు ఇచ్చి ఆ రోజు రెగ్యులైజ్ చేయడం జరిగింది టూ నైంటీ సిక్స్ ఉచితంగా వంద గజాల లోపల పట్టాలు రెగ్యులైజ్ చేశాం వారికి కూడా నామినల్ ప్రైస్ పెట్టి త్రీ ఎయిటీ ఎయిట్ జివో తెచ్చాం గత ఐదేళ్ళు దాన్ని నిర్వీర్యం చేశారు వాళ్ళకి రెండేళ్ళ తర్వాత వాళ్ళకి పూర్తి హక్కులు సంక్రమించేటట్టుగా రిజిస్ట్రేషన్ సౌకర్యం తెచ్చేటట్టుగా ఇచ్చినటువంటి ఆర్డర్లని వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేరు మరల ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే మనం దానికి మళ్ళా జివో నెంబర్ థర్టీ తీసుకుని వచ్చి కొత్తగా వాటి కన్వెన్స్ డ్యూట్స్తో కలిపి ఇవ్వడానికి పూర్తిగా ఎంక్వైరీలు పూర్తయి ఒక్క ములగాడ ఎంఆర్ఓ పరిధిలో మన నియోజకవర్గంలో ఏడు వేల ఏడు వందల పట్టాలు ఇప్పుడు రెడీ అయిపోయినాయి త్వరలో వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి అంటే పట్టాలు కాదు డైరెక్ట్ కన్వెన్స్ డీడ్స్ సో ఈ రకమైనటువంటి కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాం ఒకవైపు సంక్షేమం ఇప్పటికే మేము అందరికీ తెలుసు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంక్షేమం ఇచ్చినటువంటి హామీలు విశాఖపట్నం దాంట్లో ఒక అగ్రస్థానంలో ఉండేటువంటి పారిశ్రామికీకరణ కావచ్చు ఐటీ కావచ్చు ఇతర రంగాల్లో విశాఖకి ఎప్పుడూ ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది ఒకవైపు యోగాంధ్రతో ఇంకా ఆ ఖ్యాతి ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మనం రానున్న రోజుల్లో విశాఖపట్నంలో విశాఖ పశ్చిమలో ఏదైతే ఎంత ఆశలు పెట్టుకొని ఎంతో నమ్మకంతో కంటిన్యూస్గా గెలిపిస్తున్నటువంటి ప్రజానీకానికి ఏవైతే నిలిచిపోయినటువంటి అభివృద్ధికి సంక్షేమం ఆగిపోయిన ఇళ్ళు కావచ్చు వన్ సెట్ పట్టాల్లో ఉండేటువంటి ఇళ్ళ నిర్మాణం టిట్కో కోయిల్ల నిర్మాణం ఇవన్నీ కూడా ఈరోజు మనం గాడిలో పెట్టడం జరిగింది సంక్షేమం ఒకవైపు అందుతూ ఉంది టీ ఫోర్ మోడల్ కూడా కొత్తగా ఇచ్చినటువంటి ఏదైతే పేదవాళ్ళకి ఏ అవసరాలు లేనటువంటి వారిని గుర్తించడం కూడా జరిగింది ఈ గుర్తించిన వారికి ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నాయో భవిష్యత్ కాలంలో వాటిని కూడా అధిగమించి వాళ్ళందరికీ చేరువలో ఉండడానికి ప్రయత్నం చేయడానికి ఈరోజు ప్రభుత్వం కొత్త మార్గాన్ని ఎంచుకుంది కాబట్టి వాటి కూడా త్వరలో డెఫినెట్గా అందరికీ కూడా అందిస్తామని చెప్పి మీ అందరికీ చేస్తూ ఈ ఒక్క ఏడాదిలో జరిగినటువంటి అభివృద్ధి అవచ్చు సంక్షేమం కావచ్చు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జరిగితే మా నియోజకవర్గం స్థాయిలో ఏవైతే జరిగా అవన్నీ కూడా ప్రజల ముందుకి పెట్టడానికి వెళ్తున్నాం ఇంకా ప్రజల నుంచి కూడా తెలుసుకునే కార్యక్రమం కూడా తెలుసుకొని వాటిని కూడా ఏ రకంగా పరిష్కరించాలనేటువంటి వాటిపైన ముందుకు అని చెప్పి తెలుస్తూ నమస్కారం మరి ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం తొలి అడుగు మొదటి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రజల వద్దకే నేరుగా పరిపాలన అందించాలని ఒక కాన్సెప్ట్తో నారా చంద్రబాబు నాయుడు గారు సూచన మేరకు ఈరోజు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గనబాబు గారు అలాగే పార్లమెంటరీ అధ్యక్షులు అలాగే ఎంపీ గారు అయినటువంటి భర్త గారు ఇద్దరు కూడా విచ్చేసి యాభై తొమ్మిదో వార్డులో ప్రతి ఇంటింటికి వెళ్ళి వాటి వాళ్ళ తాలూకా సమస్యలు తెలుసుకున్నారు అలాగే ఏదైతే ప్రజలకి ప్రభుత్వం తరపు నుంచి వచ్చిన పథకాలు నేరుగా అందుతున్నాయా లేక అందట్లేదా ఇంకేమైనా సమస్యలు ఉన్నాయని చెప్పి అడిగి తెలుసుకోవడం వారి సమస్యలు కూడా ప్రతిదీ కూడా స్పాట్ల సెటిల్మెంట్ అయితే అక్కడే సెటిల్ చేయడానికి అధికారులతో మాట్లాడడం లేని పక్షంలో అట్లు పూర్తి చేసే విధంగా కార్యాచరణ చేయడం ఈరోజు జరిగింది ఈరోజు మీరు చూస్తే వేలాది మంది బయటకు వచ్చి ఇంట్లోంచి బయటకు వచ్చి ఈరోజు ప్రభుత్వ తాలూకా పద్ధతి బాగుందని చెప్పి బయటకు వచ్చి చెప్తున్న తీరు మీరు అందరూ చూస్తున్నారు గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు బోటకపు నాటకాలు ఆడి ఈ రాష్ట్ర ప్రజలందరినీ మోసం చేశాడు ఏ రోజైతే మళ్ళీ ప్రజలందరూ ఐదు కోట్ల మంది మరి పబ్లిక్ ఏ రోజైతే ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఓటు పొడిచాడో ఆ దెబ్బ మారడానికి ఐదు కోట్ల మంది ప్రజలు పసుపు రాసుకున్నారు అంటే మీరు ఒకసారి ఆలోచన చేయాలి ఈరోజు రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధి రెండు కూడా జోడెద్దులు బండి ఈరోజు ప్రజలకి అందించాలి ఒక పక్క సంక్షేమం అందిస్తూనే మరో పక్ష అభివృద్ధి చేయాలని చెప్పి నారా లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నరేంద్ర మోడీ గారు కానీ తీసుకున్న సిద్ధాంతం మీ అందరికీ తెలుసు అందులో భాగంగా ఈరోజు మీరు చూస్తే రెండు వేల నలభై ఏడు వచ్చేసరికి బ్రిటిష్ వాళ్ళు ఈ దేశం నుంచి వెళ్ళిపోయి వందో సంవత్సరంలో మనం అడుగుపెడుతున్నాం అంటే వందో సంవత్సరాలు సరికి ఈ దేశం ఈ రాష్ట్రం అన్ని ప్రపంచ దేశాలతో ప్రపంచ రాష్ట్రాలతో పోటీ పడి నెంబర్ వన్ స్థానంలో ఉండాలని ఒకే ఒక్క లక్ష్యంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ కూటమి కానీ పనిచేస్తుంది రాబోయే రోజుల్లో ప్రజలకు ఏదైతే కావాలో వాటి కూడా అందించడానికి పూర్తిగా అవగాహన కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం